ప్రకాశం జిల్లా కనిగిరి అటవీ శాఖ రేంజ్ పరిధిలోని నాగిరెడ్డిపల్లి బీట్లలో చీరల దిన్నె నుండి నేలకొండ దారిలో రిజర్వ్ ఫారెస్ట్ కంపార్ట్మెంట్ నెంబర్ నాలుగు వందల అరవై నాలుగులోని కొసరపుకుంట ప్రదేశంలోని రిజర్వ్ ఫారెస్టులో అక్రమంగా వైట్ క్వార్ట్జ్ తవ్వకం జరిపి కుప్పలు పెట్టి ఉండగా B Narasimharao F R O S A Alim F S O J Venkateswarlu F S O C S Puram D Dorasani Nagireddipalli beat S Narasimha Kanigiri F B O Sheikh Basheer Aziz A B O P Vengalrao striking force Kanigiri section incharge సిబ్బంది అందరూ కలిసి సమాచారం మేరకు వెళ్లి ప్రోక్లైన్ మరియు వాటర్ ట్యాంక్ సీజ్ చేయడం జరిగింది.